మేము 50 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం. మా మమ్మీ డాడీ ఎవరు లేరు. నేను అనాథని, నేను తెలుసా. వేసినాము, అక్కడ రాలేదు. ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను. 4 సార్లు వేసినాను ఇక్కడ.
తిరుగుతూనే ఉన్నాం, ఏం చేస్తలేరు.
4 సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ L2లో వచ్చింది. ఫోన్ నెంబర్ తప్పు చేసేసినాను. నాకు 359 వచ్చేది 357 చేసేసినారు. ఇప్పుడు నాకు ఇక్కడ తిరిగిపిస్తున్నాడు. ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి
సరే, నేను ఒక విషయం ఏమంటున్నానంటే అమ్మా, లోపల మీకు ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ
నేను చెప్తున్నాను కదా, వేస్ట్ ఫెలోస్, వేస్ట్ ఫెలోస్ నేను అంటున్నాను కదా. ఓట్లకు వచ్చి తీసుకున్నారు. ఆ తర్వాత 2000 మాకు ఒక ఆశ ఉంటది గృహని, మేము కూడా హౌస్ వైఫ్స్ తెలుసా. మేము మాకు లంగు లేదు, లంగు లేదు. ఏదో ఒక ఆశ ఇస్తాడేమో నా జింద లైఫ్ లో అంటున్నా కదా. రెండే రెండు నేను ఓట్లు వేసినాను. ఒకటి కేసీఆర్ కి, ఇంకొకటి ఈయనకి వేసినాను, రేవంత్ రెడ్డికి వేసినాను.
ఎవరు? రేవంత్ రెడ్డి.
ఆశ ఏంటంటే ఇస్తాడేమో అనేసి. ఇప్పటి వరకు సర్వే చేసినాడా? ఏం చేయలేదు. ఫోన్ నంబర్ తప్పు చేసేసినాడు. 2500 ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. గ్యాస్ వచ్చింది, 2 నెలలు వేసిండు, 3వ నెల బంద్ అయిపోయింది. కరెంట్ బిల్ మాకు దగ్గర ఏం లేదు, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, ఏం లేదు. ఆంధ్ర వాళ్ళు వచ్చినారు, పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసినారు, దానికి కొల్లులో వచ్చింది, మళ్ళీ L2లో కూడా వచ్చింది. ఇప్పుడు ఎంక్వైరీ చేయరా? ఎంక్వైరీ చేయరా? ఆధార్ కార్డు తెరిస్తే పాన్ కార్డు వస్తుంది, బ్యాంకులలో వస్తుంది అని ఏమొచ్చింది చెప్పండి? బ్యాంకులలో మా దగ్గర ఏం లేదు తెలుసా. వస్తే చూస్తే నా పిల్లలు ఎట్లుంటా మాకు తెలుసు, ఇంటి పరిస్థితి చెప్పుకోము, కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే.
అంటే మహిళలతో కూడా మీటింగ్లు పెడతా ఉన్నారు, కోటీశ్వరాలు అంటారు
నేను చెప్తున్నాను కదా, అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు, అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు, ఏం లేదు.
అంతేనా? అవి మహిళలు స్వచ్ఛందంగా వచ్చి కాదు.
నేను అంటున్నా కదా, నాకు ఒక లంగు లేదు, ఒక లంగు.
ఊర్లలో పైసలు కట్టలు కట్టలు పంపిస్తుండ్రు సార్.
నాకు టీవీ వచ్చి 10 సంవత్సరాలు అయింది, ఒక లంగు లేదు. రెండో ఆశతో వచ్చినాను, వేస్ట్. నంబర్లు ఎంక్వైరీ చేయలేదు. ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే అన్ని వచ్చేసేది వాళ్ళది. ఏమొచ్చిందండి? ఇల్లు వచ్చిన వాళ్ళకి నేనా ఏం మార్పు లేదు, నయా పైస లేదు.
ఎట్లుంది కాంగ్రెస్ వస్తే మార్పు అన్నారు.
కమ్సే కమ్ కేసీఆర్ కొంచెంలో తప్పు అయిపోయింది. అయినా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తిడుతున్నారు తెలుసా. 2500 రాలేదు, ఎక్కడ వచ్చింది? ఇంట్లో మేము ఎట్లా బతుకుంటున్నాం మాకు తెలుసు.
కారం చేసుకొని తింటాం సార్, కారం.
వచ్చిందా తెలుసా?